ఇదే నెలలో జూలై, ఇది జూలైనా?
జూలై 27 నాడు దిగిపోయింది.
జూలై 16వ తారీఖు వర్షాలు పడ్డాయి. 63 సెంటీమీటర్ల వర్షం పడి 124 చెరువులు ఈ నియోజకవర్గంలో తెగింది. అందులో అతిపెద్ద చెరువు చిన్న కొడపాక చెరువు. ఈ చిన్న కొడపాక చెరువు గత ప్రభుత్వంలో డిసెంబర్ 3 దాకా ఆ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు మంజూరు చేయలేక, కనీసం ఇసుక బత్తాలు వేయలేక, రింగు బండు వేసి నీళ్ళు ఆపలేక పోయిన వానకాలం వేసంగి కూడా నష్టపోయారు రైతులు. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత 124 చెరువులు కూడా మంజూరు తీసుకొచ్చాం. ఈ చిన్న కొడపాక చెరువుకు 363 లక్షలు, అంటే 3 కోట్ల 63 లక్షల రూపాయలతో మంజూరు చేసి సకాలంలో ఈ పంటకు నీళ్ళందించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి ముఖ్యమంత్రి అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి సహకరించినందుకు, మనస్ఫూర్తిగా మంజూరు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంజూరు తెచ్చిన తర్వాత అధికారులు అదేవిధంగా కాంట్రాక్టర్లు సరైన సమయంలో నాణ్యతతో కూడిన పని చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సాయంత్రం డబ్బులు పడితే రేపు లక్ష లక్ష. భూపాలపల్లిలో
చెప్పులు ఏవో రావు, చెప్పులు పని చేయి.
రాయన్నంటే మజాకా?
బ్రహ్మాండంగా పడ్డాయి అన్న. 80 పడ్డాయి, 300 పట్టించు.